హలో అండి, నమస్తే. ఈ కోడి పిల్లలు ఇప్పుడు వచ్చేసి 45 డేస్ అవుతుంది ఇవి పుట్టి, నాటుకోడి పిల్లలు. ఇది మన నాటుకోడికి kadaknath పుంజుతో క్రాసింగ్ అయిందనమాట. క్రాసింగ్ అవడం వల్ల వచ్చిన దాని నుంచి వచ్చిన పిల్లలు అనమాట ఇవి. ఈ రెండు పిల్లలు కనబడుతున్నాయి కదా మీకు, ఈ బ్లాక్లో ఉన్నాయి. ఇవి రెండు దాని అంటే పుంజుక లక్షణాలు అయితే చాలా వరకు వచ్చినాయి వీటికి. చూడొచ్చు మీరు, ప్యూర్ బ్లాక్గా ఉన్నాయి. అంటే కలర్ ఒకటే అని కాదు, ఆ పైన జుట్టు కానీ, కాళ్ళు, ఆ ముక్కు, కళ్ళు, ప్రతిదీ పుంజు లక్షణాలు అయితే చాలా వరకు వచ్చినాయి. ఈ కొంచెం టెక్స్చర్ లాగా ఉంది కదా ఇది, వైట్ వైట్ లైన్స్ లాగా మెడ దగ్గర, చెస్ట్ దగ్గర, ఇది వచ్చేసి కొంచెం తల్లి క్యారెక్టర్, తల్లి పోలికలు వచ్చినాయి అనమాట. అంటే రెండు పెట్ట పుంజు రెండు తెల్ల కలర్లో, బ్లాక్ కలర్లోనే ఉన్నాయి. అందుకోసం అనేసి 5 పిల్లలు, 7 పిల్లలు పుట్టినాయి. 7 పిల్లలకు 7 పిల్లలు కూడా మొత్తం బ్లాక్లోనే వచ్చినాయి. దాంట్లో మనకు ఆ 7 పిల్లలు మిగిలినవి ఈ 3 అనమాట. ప్రస్తుతం వీటి వయసు వచ్చేసి 45 రోజులు అవుతుంది. ఈ ఒక్కొక్కటి పావు కిలో కంటే కొంచెం ఎక్కువనట్టు అనిపిస్తుంది. చూద్దాం పెరిగినాక ఇంకా వాటి ఎట్లా ఉంటుంది ఏంది అనేది. ప్రస్తుతానికైతే నాకు అనిపిస్తుంది అంటే kadaknath లక్షణాలు కొంతవరకు వచ్చినట్టు అయితే అనిపిస్తుంది చూస్తుంటే. మీకు కూడా కనిపిస్తుంది ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. పూర్తిగా కొంచెం పెరిగినాక చూద్దాము వాటి లక్షణాలు ఎట్లుంటాయి ఏంటనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.